Hello sisters, ఎలా ఉన్నారు అందరూ? Myself Narmada. Welcome back to our channel with beautiful latest collection. ఈ వీడియోలో అయితే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు చూస్తున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి రోజ్ గోల్డ్లో ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ అండి. ఓకే, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుంది అండి. ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఎలా ఉందో మీరు ఆర్డర్ చేశాక కూడా సేమ్ అలాగే వస్తుంది అండి. మీకు చూపించేది ఒక క్వాలిటీ, పంపించేది ఇంకో క్వాలిటీ అంటూ ఉండదు. ఏది చూపించామో అదే పంపించడం జరుగుతుంది. ఓకే, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ సింబల్ కనబడుతుందండి. మీరు బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ని ఎనేబుల్ చేయండి. ఎందుకంటే నేను షార్ట్స్, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రతి వీడియోలో కూడా నేను లేటెస్ట్ కలెక్షన్స్తో పాటు ఆల్రెడీ రీస్టాక్ అయిన కలెక్షన్ కూడా పెడతానండి. అంటే డిమాండ్ ఉన్న స్టాక్, డిమాండ్ ఉన్న సెట్స్ స్టాక్ అయిపోతాయి కదా, మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు పెడతాను. సో మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చింది అనుకోండి, మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. మీరు లేటుగా వీడియోస్ చూసారనుకోండి, స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంది. అందుకనే చెప్తున్నానండి. ఇంకా బెల్ సింబల్ని ఎవరైనా యాక్టివేట్ చేయకపోతే యాక్టివేట్ చేయండి. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చింది అనుకోండి, అస్సలు డిలే చేయకుండా మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది, అందుకనే చెప్తున్నాను. మళ్ళీ ఎప్పుడు రీస్టాక్ అవుతుందని కూడా తెలియదు, ఒక్కొక్కసారి టైం తీసుకుంటుంది, వన్ మంత్ టైం కూడా పడుతుందండి. అందుకే ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయొద్దు. ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఆర్డర్ ప్రాసెస్ అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఎన్ని రోజులకు వస్తుంది ఆర్డర్ చేసినాక, ఒకవేళ డ్యామేజ్ వస్తే ఎలా, ఇలా ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళకైతే చాలా డౌట్స్ ఉంటాయి కదా అండి. సో నేను ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇంకా రీసెలర్స్ కోసం డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయండి. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెలర్ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఓకే, ఇంకా నేను లాస్ట్ వీడియోకి చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ ఉంది అని, బట్ వీడియో మాత్రం ఫైవ్ కేకి రీచ్ అవ్వాలి అని చెప్పాను కదా. ఎందుకు అంటే ఆ కండిషన్ ఎందుకు అంటే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది అండి. బట్ ఆ video only three point nine K views మాత్రమే వచ్చాయి. బట్ అయినా కూడా నేను ఇస్తానండి. బట్ నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అట్లీస్ట్ అప్పటి వరకైనా ఫైవ్ కేకి రీచ్ అవుతుందేమో చూద్దాము. ఇంకా అందులో పార్టిసిపేట్ చేయాలనుకునేవారు, అంటే క్యాష్ బ్యాక్లో పార్టిసిపేట్ చేయాలి అనుకునేవారు ఏం చేయాలో నేను ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు జస్ట్ వీడియోని చూడడం ద్వారానే five hundred rupees cash back అయితే వస్తుందండి. సో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది లాస్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఎవరైనా పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి వీడియోని చూసి five hundred rupees cash back ఆఫర్లో పార్టిసిపేట్ చేయండి. ఒకవేళ మీరే విన్నర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది అండి. ఓకే, ఇప్పుడు ఎలా ఆర్డర్ చేసుకోవాలో చెప్తానండి. వెరీ సింపుల్, ఆన్లైన్లో జ్యువెలరీ ఆర్డర్ చేసుకోవడం అనేది వెరీ సింపుల్ అండి. ఫస్ట్ మీరు కలెక్షన్ మొత్తం చూడండి. నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. ప్రతి జ్యువెలరీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమి ఉండవండి. ఓకే, ఈ మధ్య చాలామందికి మెసేజెస్ వస్తున్నాయి ఆన్లైన్లో ఆర్డర్స్ ఎవరైనా పెట్టిన వాళ్ళకి, అంటే జనరల్గా ఏదో ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం కదా, సో వాళ్ళకి వన్ రూపీ పే చేయాలి, టెన్ రూపీస్ పే చేయాలి, ట్వంటీ రూపీస్ పే చేయండి, లేకపోతే మీ ఆర్డర్ అనేది రిటర్న్ వెళ్ళిపోతుంది అని ఇలాంటి మెసేజెస్ చాలా వస్తున్నాయండి. నాకు కూడా నా కస్టమర్స్ కానీ రీసెల్లర్స్ చెప్తున్నారు, ప్లీజ్ ఎవ్వరు కూడా అందులో అసలు వాళ్ళు అడిగితే అమౌంట్ మాత్రం ఎవ్వరు కూడా పే చేయొద్దు. అంటే నా దగ్గర ఆర్డర్ చేసిన వాళ్ళు కాదు, జనరల్గా మీరు ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేశారనుకోండి, అట్లాంటి మెసేజెస్ వస్తే మాత్రం ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే అవన్నీ ఫ్రాడ్ కాల్స్, చాలా చీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వాటి మించి మీరు కొంచెం తెలుసుకొని వాటికి దూరంగా ఉండండి. ఆర్డర్ ఎక్కడ రిటర్న్ వెళ్ళిపోతుందేమో అని చాలామంది పే చేసి చాలా రకాలుగా ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటున్నారు ఈ మధ్య. సో అందుకనే చెప్తున్నానండి, ఎట్లాంటి ఇప్పుడు నా ఛానల్లో అయితే ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ ఉండవండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా మెసేజ్ వస్తే మాత్రం అది ఇగ్నోర్ చేయండి, ఓకేనా? వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, సో అది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అనేది మీకు తెలుస్తుంది కదా అండి. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది six three zero four three double five six four three, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది అంటున్నారు స్క్రీన్ షాట్ తీయడము ఇబ్బంది అవుతుంది, వీడియో చాలా ఫాస్ట్గా ఉంటుంది అని. బట్ ఎక్కువ కలెక్షన్ తక్కువ టైంలో పెట్టడం వల్ల ఇలా జరుగుతుందండి. వీడియో అయితే కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది. బట్ మీరు ఏం చేస్తారంటే వీడియోని పాస్ చేయండి, అంటే వీడియోని ఆఫ్ చేసేసి మీకు ఏదైతే జ్యువెలరీ నచ్చిందో దానిపైన వీడియోని ఆఫ్ చే ఆఫ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందో లేదో చెక్ చేసి మీకు చెప్తానండి. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు పేమెంట్ అండ్ అడ్రస్ పంపించాల్సి ఉంటుంది. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. అంటే ఆన్లైన్ పేమెంట్ ముందుగానే పే చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఓకే, మీరు పేమెంట్ చేసినాక పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టాలండి. తర్వాత మీ ఫుల్ అడ్రస్ పెట్టండి. అడ్రస్లో compulsory pin code number, mobile number అయితే తప్పకుండా ఉండాలండి. ఓకే, ఒకవేళ మీది విలేజ్ అయిందనుకోండి, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్పండి, మేము దాని ద్వారానే పంపిస్తాము. ఒకవేళ సిటీ అయిందనుకోండి, compulsory landmark, street name అయితే మెన్షన్ చేయాలి. అడ్రస్ అనేది క్లియర్గా ఉంటే ఆర్డర్ అనేది తొందరగా వస్తుందండి, మీకు కూడా ఇబ్బంది ఉండదు. అడ్రస్ క్లియర్గా లేకపోతే ఆర్డర్ అనేది రిటర్న్ వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా చాలామంది ఏం చేస్తున్నారంటే మొబైల్ నెంబరు వర్కింగ్లో లేనిది ఇస్తున్నారు. అంటే బ్యాలెన్స్ వేయించకపోతే ఇన్కమింగ్ కాల్స్ రావు కదా, సో అలా నెంబర్ అది నెంబర్ ఇస్తున్నారు. ప్లీజ్ ఎవ్వరు కూడా ఇన్కమింగ్ కాల్స్ వచ్చే నెంబర్ మాత్రమే ఇవ్వండి. మీరు అడ్రస్ అండ్ పేమెంట్ చేసినాక మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. మీరు ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం సెవెన్ టు టెన్ డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుందండి. ఓకే, మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దానిని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయాలండి. వీడియో కూడా ఎలా తీయాలి అంటే ఫస్ట్ పార్సల్ని ఫోర్ సైడ్ చూపించాలి, తర్వాత ట్రాకింగ్ నెంబర్ చూపించాలి, తర్వాతనే ఓపెన్ చేయాలి. మీకు జ్యువెలరీలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తే వీడియోలో క్లియర్గా చూపించండి. ఓకే, ఆ వీడియో అనేది నాకు పంపిస్తే నేను ఆ డ్యామేజ్డ్ సెట్ అనేది రిటర్న్ తీసుకొని నేను మీకు మళ్ళీ మంచిది పంపిస్తానండి. ఒకవేళ ఒకవేళ ఏదన్నా మిస్ అయినా కూడా, అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒకేసారి త్రీ ఫోర్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తారండి. అందులో ఏదైనా మిస్ అయినా కూడా, లేకపోతే మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, ఏదైనా డ్యామేజ్ వచ్చినా వీడియో అనేది క్లియర్గా ఉంటే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఓకే, బట్ వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ఉండాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే లెఫ్ట్ హ్యాండ్తో వీడియో తీస్తూ రైట్ హ్యాండ్తో ఓపెన్ చేస్తున్నారు. ప్లీజ్ ఎవ్వరు కూడా అలా చేయొద్దండి. ఓకే, ఒకరు వీడియో తీస్తూ ఇంకొకరు ఓపెన్ చేయాలి, అప్పుడు వీడియో అనేది క్లియర్గా ఉంటుంది. ఓకే, మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా నాది రెస్పాన్సిబిలిటీ అండి. ఓకే, ఒకవేళ నేను ట్రాకింగ్ ఇచ్చినాక కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా నేను సాల్వ్ చేస్తాను. You don't worry. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేకుండా హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకే, డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్తో పాటు నేను ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా షేర్ చేశానండి. సో మీరు ఇన్స్టాగ్రామ్ చూస్తే చాలా వరకు customers feedback and opening videos ఉంటాయండి. ఎవరికైనా డౌట్ ఉంటే అసలు జెన్యూనా కాదా అని చాలామందికి, అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా, ఒకసారి మన ఇన్స్టాగ్రామ్ చెక్ చేస్తే మీకు ఆ డౌట్ అనేది క్లియర్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ మధ్య చాలా వరకు ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అంటే నాకు చాలామంది ఇట్లా మెసేజ్ కూడా చేస్తున్నారు, ఇంతకుముందు మేము పే చేసాము, మాకు జ్యువెలరీ రాలేదు, మేము మోసపోయాము అని చెప్తున్నారు. అందుకనే చెప్తున్నాను, మన parameshwara kollection అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఓకే, మీరు హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంది అనుకోండి, మీరు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ నాకు చేయండి, నేను తప్పకుండా రిప్లై.